ఓం గురుభ్యో నమః. నిఖిలేశ్వర్ మహారాజ్ శ్రీ నారాయణ దత్త శ్రీమాలజీ గారి అనుశాసనాలతో ఈరోజు వైశాఖ మాస అష్టమి తిథి ఎనిమిది గంటల పదిహేను నిమిషములకు శ్రీ ప్రత్యంగిర భైరవ సహిత శివశక్తి దేవాలయంలో శ్రీ నిఖిలేశ్వర్ మహారాజు యొక్క అనుశాసనములతో మన యొక్క ఏడు తరాల ఏడు జన్మల అంటే మన పూర్వీకుల యొక్క ఏడు తరాల అంటే మన పితృదోషాలు ఉన్నా కానీ మన ఏడు జన్మలు మనం ఏడు జన్మలలో చేసిన పాపాల క్రియా ఫలితాలను ఆ యొక్క కర్మ ఫలితాలను పోగొట్టడానికి ఆ యొక్క ప్రత్యంగిర అమ్మవారికి మనము ఈరోజు ఈ పూజ చేయడం జరిగింది. ఈ పూజలో మనము ఎంతో మన యొక్క బాధను మన యొక్క కర్మ ఫలాన్ని మొత్తం పోగొట్టుకొని మనం ఎంత ఆర్థిక ఇబ్బందులలో ఉన్నామో అమ్మవారికి విన్నవించి మనము సమస్త దోషాలనన్నింటినీ పోగొట్టుకోవడానికి మనము ఈ యొక్క పూజను మనం చేయడం జరిగింది.
మనము ఇవాళ ఈ యొక్క అమ్మవారికి అంటే మన పూర్వ జన్మలు ఏడేడు జన్మల యొక్క మన కర్మలు, మన పూర్వీకులు అంటే మన ఏడు తరాల నుండి మనకు కర్మలు మా ఆ ఫలితాలను మనం ఎంతో ఇబ్బందులలో ఉన్నాం కాబట్టి ఆ ఇబ్బందులన్నీ పోడగొట్టుకోవడానికి అమ్మవారి ఈ రోజుకు అష్టమి రోజు ఆ యొక్క నిఖిలేశ్వర మహారాజు యొక్క ఆదేశానుసారం మన పూర్వజన్మ కర్మలన్నీ పోడగొట్టుకోవడానికి ఉప్పుతోటి ఈ యొక్క నిమ్మకాయ దీపము మనము పెట్టడం జరిగింది. ఈ యొక్క ఏడు షట్భుజాలు, ఈ మూడు భుజాలు త్రిభుజాలను మనము ఏడు ఏడు విధాలుగా అంటే పరి ఏడు రకాలుగా మనము చేయడం జరిగింది. ఈ ఏడు త్రిభుజాలతోటి మనలో ఉన్న అంతర్లీనంగా ఉన్న మన యొక్క కర్మలన్నింటినీ పోడగొట్టు తల్లి అని చెప్పి మనం వేడుకోవడానికి ఈ రోజు ఈ అష్టమి తిథి ఈ ఎనిమిది గంటల ప్రాంతం నుండి పన్నెండున్నర ప్రాంతం వరకు ఈ అష్టమి తిథిలో అద్భుతమైన గడియలు ఉన్నాయి కాబట్టి ఈ రోజు శ్రీ నిఖిలేశ్వర్ మహారాజ్ నారాయణ దత్త శ్రీమాలాజీ గారి యొక్క ఆదేశానుసారం మనం ఈ యొక్క పూజ శ్రీ ప్రత్యంగిర భైరవ సహిత శివశక్తి దేవాలయంలో చేసుకోవడం జరిగింది. మనం ఎవరెవరేమైతే పాల్గొన్నామో అందరికీ మనము పాల్గొనని యొక్క దేవాలయం గురించి కష్టపడుతున్న ప్రతి ఒక్కరి యొక్క ఏడు జన్మల యొక్క క్రియలు అన్ని, కర్మలు క్రియలు అన్ని పోగొట్టుకొని మంచిగా వృద్ధి చెందడానికి అమ్మవారి ఆ యొక్క ప్రత్యంగిర అమ్మవారి దయ అందరికీ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. అందరూ ప్రతిరోజు అమ్మవారిని సేవించండి, మీ యొక్క ప్రతి ఒక్క బాధలన్నీ తీర్చుకోండి. జై ప్రత్యంగిర మాతాకి జై గురు గురు భైరవ స్వామికి
జై. జై.
సత్యమంగళ దేవికి.
జై.
అమ్మ తల్లి ప్రత్యాంగిరా మాత కలియుగ దేవతరా.